హలో అండి, నా పేరు లక్ష్మి. తిరుమల లీలామృతం పదమూడవ భాగం. విశ్వక్సేనుడు భగవదాజ్ఞ పాటించి అలానే అస్థికూట తీర్థ జలంతో ఆ తల్లి బిడ్డల శుష్కదేహాలకు అభిషేకం చేస్తాడు. అవి మామూలు జలాలు కావు. ఆ నీటిలో దేహంలో ఉండే తత్వాభిమాని దేవతలందరూ విశేష సన్నిధానంతో ఉంటారు. ఆ తత్వాభిమాని దేవతలు భగవంతుని ఆదేశానుసారం ఆ దేహాలలో ప్రవేశం చేసి ప్రేరణ చేసి క్షణంలో ఆరోగ్యంగా ఉండే దేహాలుగా మారుస్తారు. తల్లి కొడుకులు చైతన్యులై నిద్రలేచినట్టు లేస్తారు. చక్రవర్తికి భగవంతుడు చెప్తాడు, వారు చనిపోలేదు, వారి ప్రాణాలు యమదేవుడు తీసుకువెళ్ళలేదు. నేనే ఆ తల్లి కొడుకుల ప్రాణాల్ని నా దగ్గరే క్షేమంగా ఉంచాను. వారిద్దరినీ విచిత్ర నిద్రలోకి పంపాను. దానికి కారణం మీరందరూ. కృష్ణశర్మ నా భక్తుడు, అతని భార్య కుమారుడు సాత్వికులు ధార్మికులు. వారి రక్షణ చూడవలసిన నీవు కూడా నా భక్తుడవు. అందుకే ముందు జరగబోయేది తెలుసు కనుక వారిని నేనే రక్షించాను. భక్తవత్సలుడు, భక్త పరాదా సహిష్టు, కరుణామయుడు శ్రీనివాసుడు ఎంత దయామయుడు. తన భార్యాబిడ్డలను చూచిన కృష్ణశర్మ ఆనందంతో రాజుకు ధన్యవాదాలు తెలిపాడు. జరిగిన విషయం రాజు ద్వారా తెలుసుకుని పరమాత్ముని దర్శనానికి వెంటనే వెళ్ళాడు. ఆ ధార్మికునికి విగ్రహంగా కాక సచ్చిదానంద చేతన రూపంగా శ్రీనివాసుడు దర్శనమిచ్చి అనుగ్రహించి ఉపదేశం చేశాడని పురాణం చెబుతుంది. చేసిన ఉపదేశం కృష్ణశర్మ ఒక్కడినే ఉద్దేశించి చేసినది కాదు, మనందరికీ ఆచరణ యోగ్యం. భార్యాబిడ్డలను వదిలి కృష్ణశర్మ గంగా స్నానానికి వెళ్ళాడు. అలా వెళ్ళటం మంచిదే, కానీ ఉత్త కర్మతోనే సాధించగలిగినది లేదు. కర్మ అంతఃకరణ శుద్ధికి మాత్రమే. శాస్త్రపఠనం, తత్వ విచారం, ప్రవచనం బ్రాహ్మణునికి ముఖ్యం. జ్ఞాన సముపార్జన లేకుండా ఉత్త కర్మతో బ్రాహ్మణుడు సాధించగలిగినది లేదు. కానీ జ్ఞానం వల్లే వైరాగ్యం, భక్తి కలగాలి. ఈ భగవంతుని మహత్యపూర్వక జ్ఞానం వల్లనే భక్తి వైరాగ్యం వస్తాయి. అవే అపరోక్షణ జ్ఞానానికి, మోక్షానికి దోహదం చేస్తాయి. ఉపదేశం తర్వాత కృష్ణశర్మకు వరం ఇస్తాడు భగవంతుడు. మరుజన్మలో మంచి సాధనా శరీరం వస్తుంది. జన్మాంతరంలో వేదశాస్త్ర పాఠ ప్రవచనం నిర్విరామంగా జరిగే సాత్విక సాధనాదేహంతో తరిస్తావు. ఈ సంఘటన తెలుసుకున్న వారికి ఒక సందేహం కలగడానికి అవకాశం ఉంది. భగవంతుడు శ్రీనివాసుడు సర్వసమర్థుడు, సర్వశక్తిమంతుడు, సర్వేశ్వరుడు కదా.
కృష్ణశర్మ భార్యాకొడుకులను బ్రతికించడానికి అన్ని ఉపాయాలు చేయాలా? విశ్వసేనుడిని పిలవాలా? అస్థికూట జలాలు తెప్పించాలా? ఆ దేహాలకు అభిషేకం చేయించాలా? తత్వాభిమాన దేవతల ద్వారా ప్రేరేపణ చేయించాలా? యమదేవుని దగ్గరికి పంపకుండా వారిద్దరి ప్రాణాలు అతని దగ్గరే దాచి ఉంచాలా? వారిని సంకల్పమాత్రంతో బతికించే శక్తి భగవంతునికి లేదా? కాశ్యపుడే తన ఆయుర్వేద మంత్రశక్తితో తక్షకుడు కరిచి బూడిద చేసిన వృక్షాన్ని దానిపై ఉన్న కట్టెల కొట్టేవానితో సహా మరల జీవింపజేశాడే. ఆయా మంత్రశక్తి సామర్థ్యాలు ఈ శ్రీనివాసునికి లేవా? మరి ఉంటే అలా ఎందుకు చేశాడు? భగవంతుడు శ్రీనివాసుడు సకల సమర్థుడు, అనంత కళ్యాణ గుణ పరిపూర్ణుడు. ఆ ఘటనా ఘటన సమర్థుడే. ఎవ్వరు ఏమి చేయగలిగినా అవి ఆయన చేయగలడు. ఎవ్వరూ చేయలేనివి చేసే విశేష సామర్థ్యం కలవాడు. ఎవరు ఏం చేసినా అది ఆ భగవంతుడు వారికిచ్చిన శక్తితోనే. కాశ్యపుడు, తక్షకుడు, తత్వాభిమాన దేవతలు, యమధర్మరాజు అందరూ భగవంతుని అధీనులే. ఆయన నుండి పొందిన శక్తితోనే వారేం చేయగలిగిన. ఈ సంఘటనలో భగవంతుడు వ్యక్తం చేయదలిచిన విషయాలు వెంకటాచలంపై తీర్థాలకు ఎటువంటి శక్తి ఉందో తెలపటం, ఎవ్వరికీ తెలియని అస్థికూట జల ప్రభావం తెలపటం. అలా అన్ని కోట్ల తీర్థాలకు మహిమలున్నాయి అని మనకు చూడటానికి తెలియకపోవచ్చు. అవి తెలపడానికి విశ్వసేనుడిని పిలిచి ఆ జలాలు తెప్పించి ఆ శరీరాలపై అభిషేకింపచేశాడు. చోళరాజును వెళ్ళి ఆ పని చే చేసుకోమనవచ్చు. ఆర్తితో దగ్గరకు వచ్చిన వారికి చేయగలిగిన పూర్తి సాయం మనమే స్వయంగానూ సేవకుల ద్వారానూ చేసిపెట్టి ఊరట కలిగించాలి అన్న సందేశం ఇస్తున్నారు. మరి తత్వాభిమాన దేవతల విషయం, మన దేహంలో దేవతలు దైత్యులు ఉంటారని, వారి సాధన వారు చేస్తుంటారని, వారి ప్రేరణ ద్వారానే మనం మంచి కర్మలు చేసినా చెడు కర్మలు చేసినా అన్న తత్వం తెలపడానికి. అందుకే సంధ్యావందన సమయంలో తప్పకుండా అంగన్యాస కరన్యాసాలతో పాటు తత్వన్యాసం కూడా చేయాల్సిన విధి. మన దేహంలో ప్రతి అవయవానికి అది చేసే ప్రతి కర్మకు ప్రేరణ చేయడం ఒక అభిమాన దేవత బాధ్యత అన్నది శాస్త్రం. ఆ అభిమాన దేవతలు మన పూర్వ కర్మానుసారంగా భగవద భగవదధీనులుగా కర్తవ్యాలు చేస్తుంటారు. అందుకే మనం చేసే పుణ్యపాపాలలో ఎక్కువ భాగం ఈ తత్వాభిమాన దేవతలకు దైత్యులకు చెందుతుందని కూడా ఈ కథ తెలియజేస్తుంది. కంటికి సూర్యుడు, మనస్సుకు శివుడు, కాళ్లకు జయంతుడు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు ముఖ్య ప్రాణుడు. మహత్తత్వం బ్రహ్మ వాయువులు, అవ్యక్తతత్వం సరస్వతి భారతి, అహంకారతత్వం గరుడ శేష రుద్రులు, మనస్తత్వం ఇంద్రుడు కాముడు, శ్రోత్రతత్వం దిగ్దేవతలు, త్వకతత్వం ప్రాణుడు, చక్షుతత్వం సూర్యుడు, నాసికాతత్వం అశ్వినీ దేవతలు, జిహ్వతత్వం వరుణుడు, వాక్తత్వం అగ్ని, ప్రాణ్యతత్వం దక్షుడు, పాదతత్వం జయంతుడు, పా పాయతత్వం మిత్ర, ఉపస్థతత్వం మన, శబ్దతత్వం బృహస్పతి, స్పర్శతత్వం అపా అపాన, రూపతత్వం వ్యా వ్యాన, రసతత్వం ఉదాన, గంధతత్వం సమాన, ఆకాశతత్వం గణపతి, వాయుతత్వం వాయువు, తేజోతత్వం అగ్ని, హడతత్వం వరుణ, పృథ్వీతత్వం శనీశ్వరుడు. ఇలా తత్వాభిమాన దేవతలు దేహానికి కుడి భాగంలో దేవతలు, ఎడమ భాగంలో దైత్యులుంటారని శాస్త్రం. అందుకే సంధ్యావందనం మొదలుపెట్టే ముందు పాప పురుష విసర్జనం చేయాల్సిన విధి. ఈ విషయాల్లో ఇంత తత్వం ఉన్నదన్నది సూచన చేయడానికేనేమో ఈ సంఘటన. మనం శ్రద్ధాభక్తులతో భగవంతుని కొ కొలవాలే కానీ ఆయన మన బాగోగులు చూడడానికి ఎప్పుడూ సిద్ధమే అన్న సంకేతం ఆయన అన్న మాటలు. ముందు జరగబోయేది తెలిసే వారి ప్రాణాలు నా దగ్గరే భద్రపరిచాను అని. ఎంతటి కరుణామయుడు! కోరకుండానే వరాలిచ్చే కొండలరాయుడు, రమ్మన్న చోటికి వచ్చి ఇమ్మన్న వరాలిచ్చే భక్తవరదుడు. బ్రహ్మపురాణంలో ఇటువంటి కథే తొండమాను చక్రవర్తి విషయంలో చెప్పబడింది. తన బాధ్యతతో ఉంచబడిన బ్రాహ్మణుని భార్య మరణించిందని తెలుసుకున్న తొండమానుడు భగవంతుడే అది వరకు తనకు చూపిన గుహ మార్గం ద్వారా తిరుమలకు వచ్చాడని, అప్పుడు స్వామివారు శ్రీదేవి భూదేవిలతో క్రీడించుచున్నాడని, పరపురుషుని ఆగమనంతో శ్రీదేవి స్వామివారి వక్షస్థలంలోనూ భూదేవి పూలబావిలోనూ దాక్కున్నారని పురాణం. అలా వేళకాని వేళ ఏకాంత సమయంలో ఎందుకొచ్చావని భగవంతుడు ప్రశ్నిస్తే బ్రాహ్మణుని భార్య మరణించిందని, ఏం చేయాలో పాలుపోక పరిగెత్తుకొచ్చానని చెప్పాడట తొండమానుడు. రెండు సన్నివేశాల్లో సారాంశం ఒక్కటే. ఇది కల్పభేదం కావచ్చు. శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తికి చేసిన ఇంకొక అద్భుత అనుగ్రహం గురించి బ్రహ్మాండ పురాణం చెప్తుంది. అది కూడా అడగకుండా ఇచ్చిన వరానికి నిదర్శనం. సింహద అనే దైత్యుడు మహాదుష్టుడు, మామూలుగానే చాలా బలవంతుడు. ఇంకా శక్తుల కోసం బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేస్తాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నప్పుడు అతడు దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, మానవులందరూ తన అధీనంలో ఉండేటట్లు, తాను మాత్రం ఎవ్వరి అధీనంలో ఉండే అవకాశం లేకుండా వరం అడుగుతాడు. బ్రహ్మ వరం ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి అంతటి శక్తివంతమైన వరం దొరికాక దురహంకారంతో ఆ దైత్యుడు అందరినీ హింసించటం ప్రారంభించాడు.
దేవతలతో యుద్ధం చేసి హింసించడం, స్వర్గం నుండి పారద్రోలటం అతనికి దైనందిన క్రీడగా మారింది. దేవతలు వైకుంఠం నుండి వచ్చి వెంకటాచలంలో వాసమున్న వెంకటేశ్వరుని వద్దకు వెళ్ళి వారి బాధలు మొరపెట్టుకున్నారు. వారికి శ్రీనివాసుడు అభయమిచ్చి తొండమాన్ చక్రవర్తి వద్దకు బ్రాహ్మణులుగా వెళ్ళి సహాయం అర్థించమని సలహా ఇస్తారు. అలా వెళ్ళిన బ్రాహ్మణులకు తొండమానుడు అభయమిస్తాడు. అలా అభయం ఇచ్చాడే కాని సింహద గురించి తెలుసుకోవాలని చక్రవర్తి శ్రీనివాసుని వద్దకు వచ్చి అనుగ్రహించమని కోరతాడు. చక్రవర్తిని ఆ సింహదపై యుద్ధానికి వెళ్ళి చంపేయమని ఆనతిస్తాడు శ్రీనివాసుడు. సహాయంగా తన ఐదు ఆయుధాలను చక్రవర్తికిచ్చి అనుగ్రహిస్తాడు. శంఖం, చక్రం, గద, ఖడ్గం, ధనస్సులను ఇచ్చి దేవతలకు సహాయంగా యుద్ధం చేయమని పంపుతాడు. దేవతలతో పోరాడటానికి సింహద లక్ష కోటి బలగంతో కడారుడు, ఖరుడు, పింగాక్షుడు, విక్రద విక్రద్రక, కనక అనే అనుచరులతో వారి సైన్యంతో యుద్ధానికి వచ్చాడని పురాణం చెబుతుంది. యుద్ధం జరిగింది పాపనాశన తీర్థ స్థలంలో. దేవతలు తొండమాన్ చక్రవర్తితో కలిసి సింహదునితో యుద్ధం మొదలు పెడతారు. దేవతలు సింహాదుని సైన్యంతో పోరాడుతుంటే చక్రవర్తి సింహాదునితో స్వామివారి ఆయుధాలు ఉపయోగించి యుద్ధం చేస్తున్నాడు. స్వామివారి ఖడ్గంతో, గదా ధనస్సులతో వంద సార్లు సింహాదుని తలదించినా, బద్దలు కొట్టినా ఆ సింహాదుడు బతికి తిరిగి యుద్ధానికి రాసాగాడు. చక్రవర్తికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇన్నిసార్లు చంపినా మరల బతికి వస్తుంటే ఏం చేయాలి? స్వామివారి ఆయుధాలు చాలా శక్తి గలవే, అందుకే సింహాదుని చంపుతున్నాయి. కానీ మరలా బతికి రాకుండా చంపలేకపోతున్నాయి. ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఉన్న చక్రవర్తి చెవిలో వాయుదేవులు ఉపాయం చెబుతాడు. చక్రం ప్రయోగించు, అసురుడు చస్తాడు అని. మిగతా ఆయుధాలు ప్రయోగం చేయడమే చేతనయ్యి అప్పటి వరకు వాటిని మాత్రమే ఉపయోగించిన చక్రవర్తి వెంటనే భగవంతుని స్మరించి చక్రానికి నమస్కరించి సింహాదుని మీదకు విసురుతాడు. ఆ సుదర్శన చక్రం భగవదాజ్ఞానుసారం సింహాదుని శాశ్వతంగా సంహరిస్తుంది. అలా సింహాదుని సంహరించిన ఆయుధాలు స్వామివారి వద్దకు వాపసు వెళ్ళిపోతాయి. తర్వాత తొండమానుడు శ్రీనివాసుని వద్దకు వచ్చి చాలా భక్తి నమ్రతలతో తన కృతజ్ఞతలు వ్యక్తం చేస్తాడు. చాలా సంతసించిన శ్రీనివాసుడు తన ఆజ్ఞగా దేవతలకు అంత సహాయం చేసి సింహాదను అతని సైన్యాన్ని నాశనం చేసినందుకు వరం ఇస్తానని ఏం కావాలి అని అడుగుతాడు. తొండమానుడు శ్రీనివాసునితో, స్వామి, నీవు ఎంతో అనుగ్రహించి నీ ఆయుధాలు ఇచ్చినందువలనే నేను సింహాదుని చంపగలిగింది. అంతా నీ దయ. నీవు ఆయుధాలనిచ్చి నన్ను అనుగ్రహించిన విషయం మనిద్దరికే గాని లోకానికి తెలియదు. అందరికీ తెలియాలంటే ఈ రూపంలో నీవు ఆయుధాలు ధరించకుండా ఉంటే ఆయుధాలు ఏమైనాయన్న ప్రశ్న వచ్చి స్వామివారే తొండమానుడికి ఇచ్చారన్న విషయం లోకప్రసిద్ధమవుతుంది. అలా ఆయుధాలు ధరించకుండా నాకు కీర్తి ప్రతిష్టలు వచ్చేటట్లు అనుగ్రహించమని కోరతాడు. వింత కోరిక. సరేనంటాడు స్వామి. తాను ఎప్పుడూ ధరించేవి రెండే ఆయుధాలు, శంఖం, చక్రం. శాంగధనస్సు అప్పుడప్పుడు ధరించేది. నందక కౌమాదికాలు తనతో ఉన్నాయే గాని ఈ రూపంలో ధరించేవి కావు. ఆ ఆయుధాలకు శ్రీనివాసుడిలా ఆజ్ఞాపిస్తాడు. మీరు రాజుకు సహాయంగా ఆయన కావలసినప్పుడల్లా ఉండండి. నాకు కావలసినప్పుడు నా వద్దకు వద్దురు గాని అంతవరకు మీరు మీ మీ తీర్థాల్లో ఈ కొండపైన ఉండి భక్తులకు రక్షణ కల్పించండి. ఈనాటి నుండి ఈ అవతారంలో నేను శంఖచక్రాలను ధరించను అని సంకల్పం చేస్తారు. అలానే నేను ఇలాగే శంకుచక్రాలు ఆయుధాలు లేకుండా దర్శనమిస్తాను అని తొండమానుడికి వరమిస్తాడు. అంతేకాదు, ఇంకా ఇలా చెప్తాడు తొండమానునితో. కలియుగంలో ఒక పుణ్యశాలి నా శంకుచక్రములను పోలిన శంకుచక్రములను చేయించి విమానాదులను నిర్మింపజేయును. అందువలన అతని భక్తికి పరవశుడనై అందరకును దర్శనముసగుచు వరమును అభయమును ఇచ్చే హస్తముతో కృత్రిమములైన మిక్కిలి సుందరముగా కనిపించు శంకు శంకుచక్రములను లోకుల సంతృప్తికై రెండు చేతుల యందు ధరించి ప్రళయాంతము వరకు నివసింతును. అలా చక్రవర్తి తన రాజ్యానికి వెళ్ళాడు. స్వామివారు ఆయుధాలు లేకుండా దర్శనం ఇవ్వడం ఆరంభించారు. ఆయుధాలు తమ తమ తీర్థాలకు వెళ్ళాయి. కపిల తీర్థమే చక్రతీర్థం. దానిపైన వరుసగా శంకుతీర్థ, శాంగతీర్థ, నందక తీర్థ, కౌమోదిక తీర్థం అని పంచాయుధ తీర్థాలున్నాయి. ఆ తీర్థాలలోనే మార్కండేయ మహర్షి శుద్ధ అన్న బ్రాహ్మణునితో స్నానం చేస్తూ వెంకటాచలానికి వస్తారు. తన భక్తునికి అజరామరమైన కీర్తినివ్వడానికి భగవంతుడు చక్రవర్తిని పిలిచి అడగకుండానే అనుగ్రహించాడు. చక్రవర్తి చేసింది అనిర్వచనీయమైన భక్తి శ్రద్ధ చూపటమే. ఆ శ్రీనివాసునికి భక్తి చేస్తే చాలు, మనకేం కావాల్సిన అడగకుండా ఇస్తాడు. కరుణాసముద్రుడు, భక్తవత్సలుడు, కల్పభేదమైన ఈ తొండమాన్ చక్రవర్తి ఆదిత్య భవిష్యోత్తర పురాణాలలో చెప్పబడిన చక్రవర్తేనా? తేడా ఏమిటి? ఒక కల్పంలో సేవకునితో గొడ్డలితో గోహత్య చేయించబోయి భగవంతుని తలపై కొట్టినందుకు నేరుగా తను చేయలేకపోయినా చేయకపోయినా బాధ్యత గల యజమానిగా పిశాచ జన్మ వచ్చింది. తెలిసి చేసినా తెలియక చేసినా భగవంతుని యందు అపరాధం అపరాధమే. పాపఫలం అనుభవించలేనంత దుర్భరం. శ్రద్ధాభక్తులతో సహస్ర కలశాలతో క్షీరాభిషేకం చేసి ఆలయం కట్టించి ఉత్సవాలు చేస్తే అడగకుండానే వరాలు, కీర్తి, ప్రతిష్టలు. మనకు అది అర్థమైతే చాలు జన్మ సార్థకం కావడానికి. మనం అంత పెద్ద పనులు ఎట్లాగూ చేయలేం. పెద్ద సత్కర్మలు చేయలేకపోయినా చేసిన వారిని స్మరిస్తే చాలు జన్మ పావనం కావడానికి. భగవంతుడు ఆ ఆయుధాలను ఎవరికిచ్చినా వారు సింహాదను చంపే చంపేవారే. ఎందుకంటే చంపేది వారు కాదు కనుక, భగవంతుని శక్త్యాయుధాలు కనుక. వేడుకున్న దేవతలలో ఎవరో ఒకరికి ఇవ్వచ్చు కదా. పిలిపించి అడగకుండా అనుగ్రహం చేసింది అతనికి కీర్తినివ్వడానికే. చేసిన భక్తి శ్రద్ధలకు కైంకర్యాలకు ప్రతిఫలం. మనకేది మంచో మనకేమివ్వాలో భగవంతునికి తెలుసు. మనం చూపించాల్సిందల్లా భక్తి శ్రద్ధలు. తరువాయి భాగం మరో వీడియోలో.